Hi friends, welcome to All in One Specials.
మీకు రాహుగ్రహం నుండి శుభదృష్టి అనుకూలత పొందాలంటే రాహుకి ఇష్టమైనవన్నీ ఇలా చేయండి. ఇష్టమైన వారం శనివారం, ఇష్టమైన తిథి కృష్ణ చతుర్దశి, ఇష్టమైన పుష్పం నీలి ఇంకా ధవళ రంగు పుష్పాలు, ఇష్టమైన వస్త్రం కాఫీ పొడి రంగు వస్త్రాలు, ఇష్ట దీపారాధన నాలుగు ఒత్తులు, ఇష్ట సుగంధం చందనం, ఇష్టమైన అర్చనా ద్రవ్యాలు ఎండు ద్రాక్ష తేనె, ఇష్టమైన ఫలం ఖర్జూర, ఇష్టమైన నైవేద్యం మినపగారెలు, ఇష్టమైన దానం మినుములు, ఇష్టమైన శ్లోకం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం, ఇష్టమైన ఉపచారం ప్రదక్షిణ, ఇష్టమైన హారతి ముద్ద కర్పూరం. వీటితో పాటు దుర్గాదేవి ఆరాధన కూడా చేసి రాహు శుభదృష్టిని పొందండి.